శ్రీమన్నారాయణీయం 34వ దశకం శ్రీరామచరితం 9వ శ్లోకం. సోదర్యా ప్రోక్తవార్తా వివశ దశముఖాదిశ్చ మారీచ మాయా సారంగం సారసాక్ష్యా స్పృహితమనుగధ ప్రావ దీర్బాణఘాతం తన్మాయాక్రందనిర్యాపిత భవదనుజాం రావణస్తామహార్షీత్ తేనార్తోపి త్వమంతః కిమపి ముదమధాస్తద్వదోపాయలాభాత్. తన సోదరి అయిన శూర్పణఖ దండకావనమునందు జరిగిన వృత్తాంతమునంతయు చెప్పుటచే మిగుల కోపమునకు లోనై రావణాసురుడు మారీచును సహాయమును అర్థించెను. ఆ మారీచుడు మాయలేడి రూపమున రాగా దానిని సీతాదేవి కోరెను. అందువలన ఆ లేడి వెంటబడి చివరకు దానిని నీ బాణముచే సంహరించితివి. ఆ మాయలేడి యొక్క మాయాక్రందనను విన్న సీత నీ కొరకై లక్ష్మణుని పంపగా ఒంటరిగానున్న సీతాదేవిని రావణుడు అపహరించెను. నీకు ప్రాణతుల్యమైన సీతాదేవిని రావణుడు అపహరించినందువలన బాధపడియు రాక్షసులను వధించుటకు తగిన కారణము లభించినదని నీవు లోలోన సంతసించితివి.